బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, స్వర్ణమాల అమ్మకి వేల వేల నమస్కారాలు, కృతజ్ఞతలు. నా పేరు పద్మరాధిక అండి. మాది హనుమాన్ జంక్షన్. నేను ఐదు సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నానండి. అయితే నా జీవితం ధ్యానం ముందు ఒక భాగం, ధ్యానం తర్వాత రెండో భాగం అని నేను ఎంతో గర్వంగా చెప్తాను. ఎందుకంటే ఈ ధ్యానం తర్వాత నేను నా జీవితంలో ఎన్నో అద్భుతాలు, ఎంతో అద్భుతమైన జీవితాన్ని నేను చూస్తున్నానండి. అద్భుతం అంటే ఏదో కాదండి, ఎంతో ఆనందకరమైన జీవితాన్ని నేను గడుపుతున్నాను. అంతకుముందు ప్రతి విషయానికి దుఃఖం, ఆందోళన, టెన్షను ఇవే ఉంటూ ఉండేవి జీవితంలో. కానీ ధ్యానం తర్వాత ఈ ధ్యానంలో మేము చేసుకునే సత్సంగాలు, ధ్యానంలో చదవమని చెప్పిన పుస్తకాలు చదవడం ద్వారా, వీటన్నిటి ద్వారా మేము పొందిన జ్ఞానం యొక్క ఫలితంగా ఆ జీవితాన్ని ఎంతో అద్భుతంగా మలుచుకోగలిగామని నేను ఘంటాపథంగా చెప్పగలనండి. కాబట్టి ప్రతి ఒక్కరిని ధ్యానం చేయండి, ఈ సత్సంగాలు, స్వాధ్యాయము తప్పనిసరిగా చేయండి. పత్రిజీ గారు చెప్పిన ఈ మూడు కంపల్సరీ ధ్యానము, స్వాధ్యాయము, సత్సంగం అనేవి చేస్తూ జ్ఞానాన్ని తెలుసుకుంటూ ముందుకు వెళితే ప్రతి ఒక్కరి జీవితము ఇంతే అద్భుతంగా ఆనందంగా ఉంటుందని చెప్పగలనండి. ఈ ధ్యానంలో నా అనుభవాలు చెప్పమంటే ఒకటి రెండు చెప్తానండి సింపుల్గా. నేను ధ్యానంలోకి వచ్చిన కొత్తలోనే నేను ఆత్మదర్శనం చేసుకోగలిగానండి. అంతకుముందు భగవద్గీత ఎన్నోసార్లు చదివాము, కానీ దాని అర్థం ఏంటో పూర్తిగా తెలియదు. దానిలో రెండో అధ్యాయంలో సాంఖ్యయోగంలో నీవు అంటే ఆత్మస్వరూపం అని చెప్పేవారు. అది ఎన్నోసార్లు చదివాము, విన్నాము, కానీ దాని అర్థం ఏమిటో, ఆత్మ అంటే ఏమిటో తెలిసేది కాదు. నేను ధ్యానంలోకి వచ్చిన ఫస్ట్ మొదటి నలభై రోజుల్లోనే ఒకరోజు సాయంత్రం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు నా శరీరాన్ని నన్ను నేను వేరుగా చూసుకోగలిగానండి. ఇది శరీరము అయితే మరి నీవెవరు అని నా ఆస్ట్రల్ బాడీ బయటకు వచ్చి నన్ను ప్రశ్నించడం నేను క్లియర్గా నేను చూస్తూ ఉన్నాను. అప్పుడు నాకు తెలిసింది నేను వే దేహం వేరు, ఆత్మ వేరు అనేది. అంతకుముందు ఎన్నోసార్లు చదివిన భగవద్గీతలో ఆ ఆత్మ పరమాత్మ అంటే ఏంటో ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత నేను చూడగలిగానండి. క్లియర్గా నా ఆస్ట్రల్ బాడీ బయటకు వచ్చి ఓకే ఇది దేహం అయితే మరి నీవెవరు అని నన్ను ప్రశ్నిస్తోందన్నమాట. అప్పుడు నేను ఆ ఆత్మ, ఆ పరమాత్మని నేను ఎక్స్పీరియన్స్ చేయగలిగాను. ఇది నాకు ధ్యానంలో మొట్టమొదటి ఎక్స్పీరియన్స్ అండి. అయితే అంతకుముందు నేను ఎన్నో ఎన్నో సంస్కారాలతో ఉండేదాన్ని. ప్రతి చిన్న విషయానికి కోపం రావడం, ఆవేశం రావడం ఇలా ఎన్నో ఉండేవి. కానీ ఇప్పుడు నాకు ఏది జరిగినా నా మనసులో చాలా చిరునవ్వు వస్తుంది. కానీ బయటికి అది ప్రదర్శించకుండా ఆ క్ష ఆ ఆ విషయానికి అక్కడ ఏది ప్రదర్శించాలో అదే మాత్రమే ప్రదర్శించగలుగుతున్నాను. ఎంతో పేషెన్స్ పెరిగింది. అలాగే ధ్యానం చేయడం వల్ల మనలో ఉండే అనంతమైన జ్ఞానాన్ని బయటికి తెచ్చుకోవచ్చు అనే విషయం నాకు తెలిసిందండి. ఎలా అంటే మనం ధ్యానం ఎప్పుడైతే డీప్గా చేస్తామో మనలో ఉండే జ్ఞానపు తలుపులు అనేవి తెరుచుకుంటాయి. అంతకుముందు మనకి ఎంతో సంక్లిష్టంగా ఉండేవి, ఏమీ అర్థం కానట్టుగా ఉండేవి, ఎంతో చాలా కన్ఫ్యూజ్డ్గా ఉండేవి. ఈ ధ్యానం చేసిన తర్వాత మనకి ఎంతో తేటతెల్లంగా క్లియర్గా అర్థమవుతాయి.
అది ఒక భగవద్గీత కావచ్చు, ఏదైనా పర్సనల్ విషయాలు కావచ్చు, ఫ్యామిలీ విషయాలు కావచ్చు, ఏదైనా కావచ్చు. వాటిని మనం ఎంతో ఆహ్, చాలా ఆహ్, సున్నితంగా హ్యాండిల్ చేసి వాటిని మనం ఫేస్ చేసుకుంటా ముందుకెళ్ళిపోగలుగుతామండి. ఇలా ఎన్నో విషయాలు ఈ ధ్యానం చేయడం వల్ల మనం ఆహ్, అద్భుతంగా జీవితంలో అంతకుముందు ప్రతిదానికి దుఃఖంతో మనం ముందుకెళ్ళే వాళ్ళము. ఇప్పుడు ప్రతీదీ ఆనందంగా ఓకే, ఇది నాకు రావాల్సిందే వచ్చింది. సో, దీన్ని నేను హ్యాపీగా ఫేస్ చేసుకుంటూ ముందుకెళ్ళిపోగలను అనే ఒక ధైర్యంతో మనం ముందుకెళ్ళగలుగుతామండి ధ్యానం చేయడం వల్ల. ఇంత గొప్ప అద్భుతమైన ఈ జ్ఞానాన్ని మనకి అందించిన ఆ బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి ఎన్ని కృతజ్ఞతలు తెలుపుకున్నా కూడా తక్కువేనండి. మనలో ఉండే దైవత్వాన్ని ఆయన మనకు తెలియచేసి మన జీవితాన్ని సార్థకత్వం చేసుకునే అవకాశాన్ని మనకి ఇచ్చారు. ఈ ధ్యానాన్ని ప్రతి ఒక్కరూ చేయాలి, ప్రతి ఒక్కరూ స్వాధ్యాయం చేయాలి, ప్రతి ఒక్కరూ సత్సంగం చేయాలని మనసారా కోరుకుంటున్నాం మాస్టర్స్. అలాగే ఈ పత్రిజీ గారి ప్రతిరూపమైన పిఎంసి ఛానల్ని మనందరము కూడా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఇంతకుముందు పత్రిజీ గారు ఇంటింటికి వెళ్ళి ధ్యానం చెప్పారు, మనం ఊరూరు వెళ్ళి ధ్యానం చెప్పాము. అయితే ఈ పిఎంసి ఛానల్ అనేది ప్రతి మనిషి చేతిలో ఉండే ప్రతి స్మార్ట్ ఫోన్లోనూ పిఎంసి ఛానల్ నిర్విరామంగా ఈ ధ్యానం కోసం, ధ్యాన ప్రచారం కోసం కృషి చేస్తూనే ఉంది మాస్టర్స్. ఈ పిఎంసి ఛానల్ని సపోర్ట్ చేయడం ధ్యానులుగా మనందరి బాధ్యత. దీనిని అందరికీ తెలియచేసి అందరి ద్వారా కూడా ఈ పిఎంసి ఛానల్కి మనం సపోర్ట్ చేద్దాం మాస్టర్స్. మనము చేద్దాము, ఇంకా మనందరికీ తెలిసిన వారందరి చేత కూడా పిఎంసికి సపోర్ట్ చేద్దాము. ఇది మనందరి బాధ్యత masters. Thank you very much. Thank you P M C.